Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ పెసరట్టు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పెసరట్టు ఎవరికి మాత్రం ఇష్టం ఉండదండి. అందరి ఇండ్లల్లో ఈ పెసరట్టు ఖచ్చితంగా చేసుకుంటారు. కానీ ఈ ప్రాసెస్లో నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఇందులోకి పచ్చ పెసలను తీసుకోవాలి. మీరు కావాలి అంటే గుండు పెసళ్ళు అయినా తీసుకొని పెసరట్లను చేసుకోవచ్చు. ఇక్కడ నేను మెజర్మెంటు కప్పుతో చూపిస్తున్నాను, మీరు కావాలి అంటే గ్లాస్తో కూడా మెజర్మెంట్తో తీసుకోవచ్చు. 2 కప్పుల పచ్చి పెసలను తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 1 కప్పు రైస్ను కూడా తీసుకోవాలి. ఇక్కడ రైస్ తీసుకోవటం వలన పెసరట్లు క్రిస్పీగా వస్తాయండి. 2 కప్పుల పెసరపప్పుకి 1 కప్పు బియ్యం కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ పెసరపప్పు రైస్ రెండు ఈక్వల్గా తీసుకోవాలంటే పెసరట్లు గట్టిగా వస్తాయండి, అంత మంచిగా రావు. ఈ మెజర్మెంట్లో తీసుకుంటే పెసరట్లు కరెక్ట్గా వస్తాయండి, చాలా బాగా కుదురుతాయి. అలాగే వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి ఓవర్ నైట్ పూర్తిగా నానబెట్టుకోవాలి. మీరు కావాలి అంటే మీ దగ్గర టైం లేకుంటే కనీసం 4 లేదా 6 గంటల వరకు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నైట్ నానబెట్టుకుని మార్నింగ్ చూపిస్తున్నాను. చూసారు కదండి, నైట్ నానబెట్టుకున్న పప్పులో ఉన్న వాటర్ అన్నీ ఒకసారి మరలా క్లీన్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అన్నీ వంపేశాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా పప్పుని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయకూడదండి, మిక్సీ గిన్నెకు సగం వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 ఇంచుల అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఒక 10 వరకు వెల్లుల్లిని కూడా వేసుకోవాలండి. మీరు కావాలి అంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. మనం పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ కొంచెం యాడ్ చేయాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల మరీ లూజ్గా అయిపోతుందండి, పెసరట్లు చక్కగా రావు. చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ స్టెప్ కూడా గ్రైండ్ చేసి గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి మరీ పలచగా లేకుండా మరీ తిక్కుగా లేకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నాకైతే కొంచెం తిక్కుగా అనిపించింది, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకుంటే మరీ జారుగా లేకుండా దోశ బ్యాటర్ కన్నా కొంచెం థిక్నెస్గా కలుపుకోవాలండి. ఇప్పుడు పిండికి మూత పెట్టి కనీసం హాఫ్ అన్ అవర్ సేపు ఖచ్చితంగా నానబెట్టుకోండి. ఎందుకంటే పప్పుని మిక్సీ పట్టేటప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా పిండికి బాగా పడుతుంది.
ఇప్పుడు పెనం పైన ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ముందుగానే ఆయిల్ని స్ప్రెడ్ చేయటం వలన పెసరట్లు బాగా వస్తాయండి. ఇప్పుడు పెనం పైన దోశ బ్యాటర్ వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పెనం పైన దోశ వేసుకోవాలి. దోశ వేయడం అయిపోయిన తర్వాత వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మంటని మార్చుకోవాలి. ఇలా చేయటం వలన దోశ ఎర్రగా కాలుతుందండి, లేకుంటే పైనే కాలి మాడిపోతుంది. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా వేసుకొని ఇలా సైడ్గా పూర్తిగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చటం వలన దోశ మొత్తం పూర్తిగా కాలుతుందండి, లేకుంటే ఒక సైడ్ పచ్చిగా ఒక సైడ్ పూర్తిగా కాలినట్టుగా ఉంటుంది, దోశ టేస్ట్గా ఉండదండి. ఇప్పుడు ఒక సైడ్ పూర్తిగా దోశ కాలిన తర్వాత ఫోల్డింగ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే అండి. మీకు కావాలి అంటే దోశ పైన క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము ఇలా కూడా వేసుకొని దోశలు వేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గానే వేసి చూపిస్తున్నానండి, అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దోశలు వేసేటప్పుడు ఎన్నో రకరకాలుగా మనము దోశలను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మెయిన్గా ఈ పెసరట్టుకు ఉప్మా పెసరట్టు కూడా చేస్తారండి. నేను ఆ రెసిపీని ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే పెసరట్లతో నార్మల్ దోశనే వేసుకొని సరిపెట్టేసుకుంటున్నానండి. ఫైనల్గా పెసరట్లు వేయడం పూర్తి అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని బ్రేక్ఫాస్ట్గా తినేయడమేనండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ పెసరట్లు. ఈ పెసరట్లకు హోటల్ పల్లీ చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. పల్లీ చట్నీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. సూపర్గా ఉంటుందండి కాంబినేషన్ ఈ చట్నీ ఈ పెసరట్లకు. ఈ పెసరట్లు వేసుకొని పల్లీ చట్నీతో తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయన్నమాట. ఎప్పుడు నార్మల్ దోశలే కాకుండా ఇలా హెల్తీ అండ్ టేస్టీ పచ్చి పెసలతోటి పెసరట్లను డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.